అందరికీ నమస్కారం. Welcome to your channel. ఇక్కడ మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ పాలపల్ల దూడలు ఏవైతే ఉన్నాయో ఇవైతే అంటే ఒక పెద్ద ఆయన పోతులూరయ్య అనే ఒక పెద్ద ఆయన అయితే మనకైతే ఒక నాలుగు వందల ఆవులను పెంచడం అయితే జరుగుతుందండి గోమాతను. ఇక్కడ ఏంటంటే ఈ పాలపల్ల దూడలు వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయానికి కావాల్సి వస్తే కనుక రైతులకి ఈ పాలపల్ల దూడలు సేద్యం కోసం అయితే ఇస్తాడండి, అమ్ముతాడు. అలాగే పెంచుకునే వాళ్ళు ఉంటే కూడా పెంచుకోవడానికి కూడా ఆయన అయితే ఇస్తాడండి ఈ దూడలు అనేది. అంటే ఒక సైజు వచ్చాక అంటే వాటికి మినిమం ఒక వయసు వచ్చిన తర్వాత అయితే అమ్ముతాడండి. మరీ చిన్న పాలపల్ల దూడలు తల్లి నుంచి వేరు చేయడం లాంటివి అయితే అమ్మడండి అతను. అతనితో మాట్లాడే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మనమైతే మరొక వీడియోలో చేద్దామండి. బట్ ఇక్కడ ఏంటంటే ఈయన దగ్గర ఏంటంటే చాలా దూడలు అయితే ఉన్నాయి. అంటే ఒక యాభై నుంచి వంద వరకు అయితే మనకైతే దూడలు అయితే ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే మన ఆయన నెంబర్ అయితే మన డిస్క్రిప్షన్లో కావచ్చు, వీడియోలో కావచ్చు అయితే నేను మెన్షన్ అయితే చేస్తాను. ఆయనకి నెంబర్ కాల్ చేయండి. లే ఆయనకి ఒకవేళ కనెక్ట్ అవ్వకపోతే కనుక మన ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది. మన ఛానల్ కూడా మీరు కాంటాక్ట్ అయితే కనుక అక్కడ ఉండే అడ్రస్ కావచ్చు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే క్లియర్గా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇక్కడ ఈ దూడలు వచ్చేసి ఏంటంటే ఒక సైజు వచ్చిన తర్వాత మినిమం అంటే ఒక టెన్ థౌజండ్ లేకపోతే అక్కడ దూడని సైజుని బట్టి, దూడని ఆరోగ్యం పరిస్థితులను బట్టి అతనైతే రేట్ చెప్తానండి. మరీ ఎక్కువ ధర ఏముండదు. అంటే బయట మన మార్కెట్లో పోలిస్తే లేకపోతే బయట రైతులతో పోలిస్తే మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఇతనికి ఎందుకంటే పెద్దగా ఆశ లేదంటే డబ్బులు సంపాదించాలా లేకపోతే దూడల మీద వ్యాపారం చేయాలనే మైండ్ సెట్తో ఆలోచనతో ఉన్న పెద్ద ఆయన అయితే కాదు. ఆవులను పెం ఆవులను పెంచాలి, పోషించాలి, ఆవులతోనే నా జీవనం, ఆవులతోనే నా జీవితం అనుకున్న వ్యక్తి అండి. రైతుల కోసం, మన హిందూ సనాతన ధర్మం కోసం అతను ఏంటంటే ఆవుల దగ్గరే ఉంటూ ఆవులతోనే జీవనం గడుపుతున్నాడండి. అతనితో మళ్ళీ మనం పూర్తి వీడియో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దామండి. అతనైతే లేరు, ఇప్పుడు అడవికి వెళ్ళారు. ఇక్కడ మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న అక్కడ షెడ్డు మొత్తం ఈ ప్లేస్లోనే అతనైతే ఉంటాడండి. వీటికి ప్రాపర్గా అంటూ ఒక షెడ్డు అనేది లేదండి. దోమలు కావచ్చు, పురుగు, ఆ తర్వాత ఏది ఉన్నా కనుక వానకు కానీ చలికి కానీ ప్రతిదీ కూడా ఇవన్నీ బయటే ఉంటాయండి. అతను ఏంటంటే మన ఛానల్ తరఫు నుంచి కొంత ఎవరైనా దాతలు వచ్చి కొంచెం సపోర్ట్ చేస్తారని అతనైతే ఆశిస్తున్నాడు. ఒకవేళ మీ ఈ వీడియో ఎంతవరకు చేరుతుందో తెలియదు కానీ కుదిరితే కనుక ఎంతవరకు మీరు సాధ్యమైనంత కనుక మన ఛానల్ నెంబర్ కానీ ఆయన నెంబర్ కానీ ఉంటుంది. ఆయన నెంబర్ కాల్ చేసి కూడా మీరు కొంత ఎంతో కొంత మీరు కొంతమంది సరి చేస్తే కూడా అతనికైతే మినిమం షెడ్ అయితే చేసుకుంటాడండి. ఇలాంటి వాళ్ళకి మనమైతే ఎంకరేజ్ చేయాలి, ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. మనం ఎన్నో దేవాలయాలకు వెళ్తుంటాం, అక్కడ హుండీలో మనమైతే మనీ టెంపుల్ దగ్గర మనీ హుండీలో వేస్తుంటాము, అలాగే దానం చేస్తూ ఉంటాము. ఇలా ఇలాగ మనకు ఒక గోమాతకి మూగజీవులకి కనుక మనం కనుక ఒక ప్రాపర్ కనుక షెడ్ ఇప్పించి అతను కనుక మనం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తే కనుక చాలా మంచిదండి. కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా దూడలు కావచ్చు, ఆవులు కావాలో పెంచుకోవాలనుకుంటే కనుక ఆయన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే మన ఛానల్కి అయితే కాల్ చేయండి, నేను చెప్తాను. అలాగే ఎవరన్నా సహాయం చేయాలనుకుంటే కనుక ఈ నెంబర్ కాల్ చేస్తే కనుక బ్యాంక్ డీటెయిల్స్ కనుక ఇస్తానండి. కుదిరితే మీకు సహాయం చే చేయాల్సినంత వరకు అయితే చేయండి. Thank you for watching అండి. ఈ వీడియో కూడా మరింత మందికి షేర్ అయ్యేలా కూడా మీరు కొంచెం లైక్ షేర్ అయితే చేయండి. జై గోమాత.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజ మండలం ఉప్పల గ్రామానికి చెందిన రాయి దగ్గర అయితే మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఈ ఆవుల తాతకైతే మూడు వందల యాభై ఆవులు అయితే ప్రజెంట్గా అయితే ఉన్నవి. ఈయనకు సొంతంగా అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఈయన ఐదారు సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఆవులు మేపుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఈయన దగ్గర అయితే చూస్తున్నాం కదా, ఆవులకు సంబంధించిన దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి రీసెంట్గా పుట్టినటివే దూడలు. వన్ వీక్ టెన్ డేస్ అయితే అవుతుంది, పది పదిహేను రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్ దగ్గర దగ్గర. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇక్కడ ఆవులు ఇంటి దగ్గరనే కట్టేశారు. ఇవి మొత్తం ఇక్కడ ఐదు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇంటి దగ్గరే కట్టేసినారు వీటిని. బాగున్నాయి ఫ్రెండ్స్ తెల్లగా అయితే ఆవులు ఇవి. ఇవి అడవికి తీసుకొని పోకుండా ఇక్కడే కట్టేస్తారు ఫ్రెండ్స్. ఒక టూ మంత్స్ వరకు అయితే ఇక్కడ ఇంటి దగ్గరే కట్టేసి వీటిని మేపుతారు. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ తెల్లగా ఆవులు అయితే. ఇవైతే అమ్ముతారు ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కూడా వీటిని పెంచుకునే అనుకునే వాళ్ళు అయితే ఇక్కడ ఆవుల తాత దగ్గర అయితే వచ్చి అడిగితే కావాలనుకునే వాళ్ళు అయితే తీసుకోండి ఇవి ఆవుల్ని. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆవులు అయితే మరి ఈ విధంగా ఉన్నాయి. రీసెంట్గా పుట్టినట్టుగా ఫ్రెండ్స్ ఇవి. అన్నీ పది పదిహేను రోజుల మధ్యలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి ఆవులు అయితే. చూస్తున్నారు కదా, మొత్తం ఆవులు అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉన్నవి. బాగున్నాయి ఫ్రెండ్స్ తెల్లగా ఆవులు అయితే ఇక్కడ మొత్తం వీటిని ఈ విధంగా అయితే కట్టడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, అన్ని ఒక దగ్గర అయితే ఇక్కడ కట్టేశారు వీటిని. ఈ టూ మంత్స్ వరకు ఇలానే ఇంటి దగ్గర కట్టేసుకొని మేపుతారు ఫ్రెండ్స్ ఇవి. తర్వాత ఇవి పెద్ద వీటి ఆవులెంబడి అయితే తీసుకొని పోతారు మేతకి. తర్వాత చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉంది ఆవు.
మంచి హుషారు ఉన్నాయి ఆవులు అయితే ఇవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే ఇక్కడ ఆవులు అయితే కట్టేయడం అయితే జరిగింది. ఇంకా పాలు తాగే ఫ్రెండ్స్ ఇవైతే దూడలు. ఇదైతే ట్వంటీ డేస్ అబోనే అయింది ఫ్రెండ్స్. ఇదైతే ఇరవై రోజులకు పైన అయింది. ఈయన కూడా దగ్గర దగ్గర నెలగానికి వస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆవు ఉంది. నెల నెల అయింది ఈయన కూడా. దీన్ని కూడా అయితే ఇంటి దగ్గర కట్టేశారు. ఇంటి దగ్గర కట్టేసి మేపుతారు వీటిని కూడా.